సూర్య సంచారం నవంబర్ పంతొమ్మిది నుంచి మూడు రాసుల స్వర్ణయుగం కాలం. మీకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి అని కామెంట్ చేయండి. నవంబర్ పంతొమ్మిది నుంచి సూర్యుడు అనురాధ నక్షత్రంలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ మార్పు పన్నెండు రాసుల జీవితాల్లో ప్రభావం చూపుతుందనేది జ్యోతిష్య సత్యం. కాని ఈ మూడు రాసుల వారికి మాత్రం ఇది స్వర్ణయుగం మొదలు. మొదటగా మిథున రాశి. సూర్య నక్షత్ర సంచారం మిథున రాశివారికి అదృష్టవర్షం కురిపిస్తుంది. వ్యాపారం బాగా సాగుతుంది. ఉద్యోగంలో పదోన్నతి అవకాశాలు వస్తాయి. ఆర్థిక స్థితి బలపడుతుంది. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. తరువాత సింహరాశి. సింహరాశివారికి మతపరమైన కార్యక్రమాలు, శుభవార్తలు, కొత్త ప్రారంభాలు. పాత పనులు పూర్తవుతాయి. అదృష్టం మీవైపు తిరుగుతుంది. సూర్యుడి కరుణతో మీకు కొత్త వెలుగులు తెరుచుకుంటాయి. చివరిగా వృశ్చిక రాశి. సూర్య సంచారం ఈ రాశివారికి డబల్ లాభం తెస్తుంది. ఉద్యోగంలో పురోగతి, ఆరోగ్యంలో మెరుగుదల, కుటుంబంలో సంతోషం, ఆర్థికంగా బలపడే సమయం ఇది. అయితే మీ రాశి ఇందులో ఉందా? ఉంటే ఈ కాలాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. సూర్యుడి అనుగ్రహం మీతో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఎలివేట్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.